గారు రోహిత్ చౌదరి గారిని శాలువాతో సత్కరిస్తున్నారు. అదేవిధంగా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారిని కూడా మన యువ నాయకుడు అభిషేక్ రెడ్డి గారు సన్మానిస్తున్నారు. మళ్ళా మన ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ రెడ్డి గారిని కూడా మన యువ నాయకుడు అభిషేక్ రెడ్డి గారు శాలువాతో సత్కరిస్తారు. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారికి మన అభిషేక్ రెడ్డి గారు యువ నాయకుడు ఈ మీటింగ్ ఎంతో కష్టపడి.
నీతో సంసారం చేసిన వాళ్ళు నువ్వు ఇంట్లో కూర్చున్న తర్వాత ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వాళ్ళు ఆత్మగౌరవం కోసం అని చెప్పి, ఏ ఆత్మగౌరవం కోసమైతే అరవై ఏళ్ళ పోరాటం వెయ్యి మంది యువకుల ఆత్మ బలిదానం చేసుకున్నారో అదే ఆత్మగౌరవం కోసం మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వస్తామంటారు. కానీ నీ దగ్గరికి రమ్మంటారు, నీ టికెట్ వద్దంటారు, నీ నీ టికెట్ మీద పోటీ చేసినా కానీ గెలవమంటున్నారు. ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యుడు కూడా తప్పనిసరి పరిస్థితుల పోటీ చేసిండు ఇబ్రహీంపట్నం. అవునా కదా? ఇష్టం ఉందా ఎవరికైనా? బీఆర్ఎస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ ఎవరన్నా ఇష్టంతో టికెట్ తీసుకుర్రా? గెలుస్తామని తీసుకుర్రా? డిపాజిట్ కూడా రాదని చెప్తున్నారు. వస్తుందా డిపాజిట్? డిపాజిట్ వస్తే రాజగోపాల్ రెడ్డి ఎందుకు? ఇంకా మన సైన్యం ఎందుకు? మన కాంగ్రెస్ సైన్యం మనిషి కార్యకర్తల కోసం పదవి లేకుండా పదిహేను ఏళ్ల పాటు కష్టపడిన వ్యక్తి మళ్ళీ రంగారెడ్డి. ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది. ఈరోజు రంగన్న మళ్ళా మీ అందరి అభిమాన నాయకుడు శాసనసభ్యులుగా అసెంబ్లీలో అడుగుపెట్టిండు. రాబోయే రోజుల్లో నేను రంగన్న మీ ఆశతోటి ఇంకా ఉన్నత పదవుల్లో పోతాం. నేను చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్, కేటీఆర్ మళ్ళీ పోయి ఎక్కడెక్కడో నిన్న చేవెళ్ళ కాడ, మన కరీంనగర్లో ఇంకెక్కడికో పోయి తండ్రి కొడుకు హరీష్ రావు ఎక్కడెక్కడో మాట్లాడుతున్నారు. ఎవరు పోతలేడు. మన టికెట్లకేమో ఎంపీ టికెట్ కావాలని భువనగిరి పార్లమెంట్లో ఇరవై ఎనిమిది మంది అప్లై చేసుకున్నారు. ఇరవై ఎనిమిది మంది నాకు గుర్తుపోయింది. జర నిన్నటి నుంచే మొన్న నుంచే స్టార్ట్ చేసిన జనగామ, ఆలేరు, తుంగతుర్తి, నాలుగో మీటింగ్. నా స్పీచ్లో గొంతు పోతుంది జర.
నాయకులందరూ యుద్ధం చేసిండ్రు. కానీ మన రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఇప్పుడే మైపాల్ అన్నట్టుగా అందరం గెలవలేకపోయినాం. కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ ఇప్పుడు మనం పార్లమెంట్లో మన నియోజకవర్గం ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నల్లగొండ జిల్లాలో పోయినసారి పద
కానీ జనగామ వరకు ప్రతి గ్రామంలో బోర్డులు, ట్యూబ్లైట్లు, మోటార్లు.
ప్రతి వ్యక్తికి కష్టపడ్డ సొంతంగా కూడా లక్ష లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దాన ధర్మాలు చేసిన మనిషి మేము. ఈరోజు అందుకనే అంటున్నా, మా తమ్ముడు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నన్నే ఇన్ఛార్జ్గా పెట్టిండు. ఆ రోజు ఇన్ఛార్జ్గా అన్నను గెలిపించినా ఈ రోజు ఇన్ఛార్జ్గా మా తమ్ముడు నిత్యానంద రంగారెడ్డి అనుకున్నాను. మా ఇద్దరి కోమటిరెడ్డి బ్రదర్స్ రంగారెడ్డి ఒక చిన్న తమ్ముడు లాగా చైర్మన్ గెలుపుకోవాలని వచ్చిండు. ఒక యువకుడు రాజకీయాల్లో ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతుండు. అదృష్టం ఈరోజు ఎంపీ టికెట్ వచ్చింది. మనం అందరం కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలుస్తామని ఇంత కూర్చుంటే కాదు. అవతల పార్టీ వాళ్ళు కులం పేరు చెప్పుకొని ఒక ఆయన వస్తాడు, ఒక ఆయన మతం పేరు చెప్పుకొని వస్తాడు, ఒక ఆయన రాముడు అంటాడు, ఒక ఆయన దేవుడు అంటాడు. మాకు దేవుడు అంటే భక్తి ఉంది, రాముడు అంటే భక్తి ఉంది. మాది ఏ కులం కాదు, ఏ మతం కాదు, మా కులం మతం పేదోళ్ళ కోసం. మేము పేదోళ్ళ కోసం రాజకీయాల్లో వచ్చినాం తప్పితే కులం పేరు చెప్పుకొని రాజకీయాల్లో రాలే. ఒక కులం కోసం పనిచేయం, ఒక మతం కోసం పనిచేయం. కులాలకు మతాలకు అతీతంగా కష్టాల్లో కన్నీళ్ళు ఉన్న ప్రతి పేదవాడి కోసం మేము పనిచేస్తాం. అది మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. కాంగ్రెస్ పార్టీ అంటేనే సెక్యులర్ పార్టీ, కులంతో సంబంధం లేదు. ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ప్రధానమంత్రి కానీ, ఒక పిసిసి ప్రెసిడెంట్ కానీ, ఒక ప్రెసిడెంట్ కానీ ఏ పదవిలో రావచ్చు.
వెనక లైటింగ్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు.
వేరే పార్టీలో అయితే కాదా? వేరే పార్టీ బీఆర్ఎస్ అయితే కదా కాదు, అది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు శేఖర్ మామ అంటూ అనుకుంటున్నా అనుకుంటున్నా కట్టిస్తా, ఉద్యోగాలు ఇస్తా, భూములు ఇస్తా అని చెప్పి కేసీఆర్ కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ కుటుంబం లక్షలాది కోట్లు సంపాదించుకుని తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది. నాకు ఒకటే లక్ష్యం ఉండే, పోయినసారి పద్దెనిమిది మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిస్తే పన్నెండు మందిని కేసీఆర్ పార్టీ టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ ఒక గర్వంగా అహంభావంతో తొంభై మంది ఇచ్చినా సరే ప్రతిపక్షంలో ఉండమని ప్రజలు తీర్పిస్తే వాళ్ళ తీర్పును కాదని ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వ్యక్తి కేసీఆర్. నేను ఆ రోజు అనుకున్నా, కేసీఆర్ని వదిలిపెట్టొద్దు, ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని బతికియాలి, ఈ కుటుంబ పాలన, అవినీతి పాలన, ఈ నియంత్రణ పాలన పోవాలంటే పోరాటం చేయాలని చెప్పి పోరాటం చేసిన. మీ అందరికీ తెలుసు, అసెంబ్లీలో నేను మాట్లాడితే నా మైక్ కట్ చేస్తే నా గొంతు మొత్తం మైక్ లేకుండా వంద మంది శాసనసభ్యులు అడ్డుపడ్డా కానీ ఆగకపోయింది. అంటే ఒక నియంతలాగా గొంతు నొక్కేసినా సరే రాజీనామా చేసి ఆనాడు కూడా పార్టీ మారింది కూడా కేసీఆర్ గద్దె దింపేందుకే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది కూడా ఏకైక లక్ష్యం ఈ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, కేసీఆర్ని గద్దె దింపాలి, ఈ కేసీఆర్ కుటుంబాన్ని అవినీతి సొమ్ము దోసుకున్న కేసీఆర్ కుటుంబాన్ని జైలు పెట్టాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేస్తుంది. ఎక్కడ కూడా రాజీ పడలే. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది కేసీఆర్ కుటుంబం కోసం కాదు. మేమంతా పోరాటం చేసింది మీ మీ అందరి ఆశ.
ప్రతి మండలానికి వస్తా, ప్రతి మున్సిపాలిటీకి వస్తా, మీ అందరినీ పర్సనల్గా కలుస్తా. మనం రానున్న ఇరవై ఎనిమిది రోజులే, ఇవాళ ఆల్రెడీ పద్నాలుగు పదిహేనో తారీఖు, పదమూడో తారీఖు ఎన్నిక, మన లాస్ట్ ప్రచారం పదో తారీఖు అయిపోతుంది. సో మన చేతిలో ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది ప్రచారానికి. ఇరవై ఐదు రోజులు అంటే నేను మీ దగ్గరికి ఇబ్రహీంపట్నం అని కాక నాకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి, తొమ్మిది వందల అరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, రెండు వేల ఒక వంద బూతులు ఉంది, నలభై ఆరు మండలాలు ఉన్నాయి, పదహారు మున్సిపాలిటీలు ఉన్నాయి. కాబట్టి నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒక ఫాస్ట్ ప్రచారం మిమ్మల్ని కలుసుకుంటా, మీకు ఒక ధైర్యం ఇస్తూ ముందుకెళ్తూ అందరు ఎమ్మెల్యేలందరినీ కలుసుకుంటూ తీసుకోపోతాను తెలియజేస్తూ మరొక్కసారి ఈ యొక్క అవకాశం నాకు ఇవ్వాలని ఇంత సమయం ఇచ్చి మీరు అందరూ కూర్చున్నందుకు మీకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని భావిస్తూ సెలవు. ఒక్కసారి అందరు గట్టిగా జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నమస్కారం.
మన కాబోయే ఎంపీ గారు చాలా మంచి సందేశాన్ని ఇచ్చిండు. మన అభివృద్ధికి మంచి డబ్బులు తెస్తున్నాడు. పెద్దలు, గౌరవనీయులు మన ఏఐసిసి సెక్రటరీ గారు మన అసెంబ్లీ ఎన్నికల.
బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవడం జరిగినాయి. అదే స్వింగ్ ఈరోజు కార్యకర్తలలో ఉంది. రేపటి నుంచి మా కార్యకర్తలంతా మండల సమీక్షలు పెట్టుకొని బూత్ స్థాయిలకు వెళ్ళి బీజేపీ పాలనపై గతంలో బీఆర్ఎస్ పాలనను ఎలా ఎండగట్టారో ఈరోజు బీజేపీ పాలనను గత పదేళ్లుగా ప్రజల్ని మోసం చేసే విధి విధానాలను ప్రజలకు తెలియజేసి ఈ మతతత్వ పార్టీని ఏదైతే మతాలను రెచ్చగొట్టి ప్రజల మధ్యన చిచ్చు పెడుతున్నటువంటి బీజేపీ పార్టీని తరిమి కొట్టాలని మా కార్యకర్తలు పిలుపునియనున్నారు.
Double nine
Double nine five nine
five nine one five one
one five one two double one.
two double one.
ఏం పేరు అన్న?
So R K Yadav E T one వస్తుంది.
ఎలా చేస్తారా? ఎలా చేస్తారన్నా?
అరే, నేను పిడికిలి సీఈఓ అన్న నేను.
Okay okay.